అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి మళ్ళీ దగ్గరవుతుండడం, ఆ రకంగా అతను ప్రయత్నాలు చేస్తుంటే, మరోపక్క YCP పోస్టర్లు ఈరోజు జగన్ బర్త్డే సందర్భంగా మళ్ళీ అల్లు అర్జున్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆ పోస్టర్లు ఇప్పుడు వివాదానికి దారితీస్తున్నాయి. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూడాలి. అల్లు అర్జున్ YCPకి సపోర్టా లేక తను మెగా ఫ్యామిలీలో ఒక్కడా అనేది కాలమే పరిష్కారం చేస్తుంది. అల్లు అర్జున్ భవితవ్యం ఏ రకంగా ఉంటుందో, అల్లు అర్జున్ ఒక పక్క కాంగ్రెస్లో కలుస్తాడని, రేవంత్ రెడ్డి మరోపక్క ఇబ్బంది పెడుతున్నాడని, ఇన్ని రకాల సమస్యలతో అల్లు అర్జున్ ఏం చేయాలో తెలియని పరిస్థితి.